Welcome to KshanamTV. ఆదోనిపట్నంలోని ఇందిరానగర్ యువత సోమవారం వైసీపీని వీడి బీజేపీలో చేరారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి ఆధ్వర్యంలో యువత బీజేపీలో చేరినట్లు తెలిపారు. గతంలో పాలకులు కుటుంబ పాలన సాగిస్తూ వాళ్ల ఆస్తులు కూడబెట్టుకోవటానికి సరిపోయిందని, అవినీతి అక్రమాలు సహించక ప్రజలు భారీ మెజార్టీతో తీర్పు ఇచ్చారని బీజేపీ జిల్లా కన్వీనర్ నాగరాజు గౌడ్ ధ్వజమెత్తారు. తదనంతరం ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ గత పాలకుల మాదిరి ఆస్తులు కూడబెట్టుకోవటానికి నేను రాలేదని, గెలిచిన వెంటనే ఆదోని ప్రజలకు స్వేచ్ఛా స్వాతంత్రాన్ని ఇచ్చారని, నియోజకవర్గంలో నేడు గూండాలు, కబ్జాకోరులు, అక్రమార్కులు ఊరు వదిలి పారిపోయారని, ఎక్కడైనా అక్రమాలు దౌర్జన్యాలు జరుగుతున్నాయని తెలిసినా ప్రజలు తమ దృష్టికి తీసుకురావాలని, వాళ్ల కాళ్లు చేతులు విరిచేస్తారని ధ్వజమెత్తారు. పట్టణంలో ఉన్న వైసీపీ పార్టీ భవనం ముమ్మాటికి అక్రమ కట్టడమని మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి బినామీ అయిన ఎర్రిస్వామి పేరుపై 99 సంవత్సరాలు లీజు ముమ్మాటికి అక్రమని, బయట పేరుకు మాత్రమే వైసీపీ పార్టీ కార్యాలయమని, లోపల పేకాట స్థావరాన్ని నడిపించారని ధ్వజమెత్తారు. తను గెలిచి 3 నెలలు కాకముందే విమర్శలు మొదలుపెట్టారని, ఊరు అభివృద్ధి కోసం తను ప్రమాణ స్వీకారం చేయకముందే కూటమి అధినేతలను కేంద్ర మంత్రులు కలిసి నియోజకవర్గం తోడ్పడాలని వినతి పత్రాలు ఇచ్చాయని తెలిపారు. నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో తన ప్రాణాన్నైనా పణంగా పెట్టి అభివృద్ధి చేసే తీరుతారని సభా వేదికపై ఎమ్మెల్యే పార్థసారథి ప్రజలకు తెలియజేశారు. గత కొన్ని ఏళ్లుగా అక్రమాలు, ఆగడాలు, దౌర్జన్యాలు, దాడులు జరుగుతున్న ఏ రోజు నోరు మెదపని నాయకులు ఈరోజు మొరుగుతున్నారన్నారు. వారందరినీ కాదనే ప్రజలు స్వేచ్ఛగా తనకు భారీ మెజార్టీతో గెలిపించుకున్నారని, వారందరికీ కూడా తను రుణపడి ఉంటారని తెలిపారు. అక్కడ కేవలం ప్రజలు స్వేచ్ఛగా ఓట్లు వేయటంతోనే తను భారీ మెజార్టీతో గెలిచారని తెలిపారు. తదనంతరం పార్టీలోకి వచ్చిన యువతకు తాను ఎప్పుడూ అండదండగా ఉంటారని, ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, ఆ సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తారని తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు కొనిగిరి నీలకంఠ, మధుసూదన్ శర్మ, అరుణ్, జ్యోతి నగర్ మల్లిక తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం. ఈరోజు ఆదోని పట్టణ పరిధిలోని ఇందిరానగర్ లో ఉన్నటువంటి కాలనీ వాసులు, మహిళలు, పురుషులు, యువకులు అందరూ కూడా పార్టీలో వస్తున్న సందర్భంగా వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున సగర్వంగా స్వాగతం సుస్వాగతం పలుకుతూ.
అన్న గురించి చాలా ఒక ఆయన మాట్లాడిపోయాడు.
అయ్యో ఒక్కరిని నమ్మినాము, ఇద్దరిని నమ్మినాము, మూడో వ్యక్తిని పోయి చూసి మోసపోయామని చెప్పి అన్నాడు. ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను, ఇన్నాళ్ళు ఆయన కండ్లకి గంతలు కట్టుకున్నాడా? మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు వచ్చి 3 నెలలైంది. గత 10-20 సంవత్సరాలు ఉండి రాజకీయంలో ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళని నిందించిపోయినాడు ఆయన. ఆయన నోరేమో అప్పుడు పడిపోయిందేమో తెలియదు కానీ నాకు. ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను నేను, దయచేసి ఒక ఎమ్మెల్యేని మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసి మాట్లాడితే మీకు పద్ధతిగా ఉంటుంది. అలాగే మీరు నోరు ఉందని చెప్పేసి ఎంతగా ఎంతెంతో మీరు నోరు వాడేసుకుంటే అనుకున్నారనుకో, మేము బీజేపీ కార్యకర్తలను ఊరుకో ఉండేదే లేదు. మాకు అదే చెప్పాడు, అమ్మ మీరు ఏం ఆశించి రావద్దండి, మంచితనంగా ఉంటే రాండి అని చెప్పాడు. అదే పద్ధతిగా మేము పోయాము. ఈరోజు ఎవడో ఒకరు నిందిస్తా ఉంటే ఎమ్మెల్యేని, ఇన్నాళ్ళు నువ్వు కండ్లకేం గంతలు కట్టుకున్నావా, లేకుంటే నువ్వు ఇన్నాళ్ళ నుండి ఏం చేశావు, నువ్వు వాళ్ళకి అడగలు మడగలు కొత్తినావా చెప్పు. ఈరోజు అభివృద్ధి చేస్తానని చెప్పేసి ఒక వచ్చిన ఎమ్మెల్యేని నువ్వు నిందిస్తా ఉన్నావు, నీకు ఏం రైట్స్ నువ్వు అడుగుతా ఉన్నావు? దయచేసి చెప్తున్నాను, ఇప్పుడు అడిగినా ఇంకొకసారి మాట్లాడినావు అనుకో, వెనక ముందు చూసి మాట్లాడు, లేదంటే మాత్రం ఇది మాత్రం చాలా మేము ఎక్కడి వరకైనా మాట్లాడే సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాను. నీకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపు.
కానీ నేను చాలాసార్లు ఎన్నికల సందర్భంలో కూడా చెప్పాను, నేను అట్లాంటి ఇట్లాంటి ఎమ్మెల్యేని కాదు, గెలవక ముందు ఎలా ఉన్నానో గెలిచిన తర్వాత కూడా ప్రజల్లో అలాగే ఉంటానని మీకు అందరికీ వాగ్దానం చేశాను. అందువల్లే ఈరోజు వీధి వీధి గ్రామ గ్రామం తిరుగుతూ ప్రతి ఇల్లు టచ్ చేస్తా ప్రజలకు దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ప్రజల ఎమ్మెల్యే కాకముందు ఎంతో మంది ఎమ్మెల్యేలకు మీరు ఓట్లు వేసినారు, ఎంతో మంది ఎమ్మెల్యేలకు గెలిపించినారు. వైఎస్ఆర్సీపీ నుంచి 3 సార్లు ఒక వ్యక్తికి మీరు ఓటేసి గెలిపించినారు. ఏ రోజైనా సరే ఎలక్షన్లు అయిన తర్వాత నాలాగే మీ ముందుకు వచ్చి నిలబడి నేను ఇది చేస్తానని చెప్పినాడా అని అడుగుతా ఉన్నాం. ఏ వీధి కన్నా వచ్చి, ఏ గ్రామానికన్నా వచ్చి నేను మీ పనులు చేసి పెడతానని మాట్లాడినాడా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ఊర్లో మీరు నమ్మాలి ఈ విషయాన్ని. నా దగ్గరికి 100 మంది వస్తే, నా దగ్గరికి రోజు చూడడానికి 500 మంది నుంచి 1000 మంది దాకా వస్తారు. వీళ్ళల్లో ఎక్కువ మంది నన్ను అడిగేది ఒకటే ఒకటి, మా ఇల్లు కబ్జా చేసినారు, మా వీధిలో మా స్థలం కబ్జా చేసినారు, నాకు ఇచ్చిన ప్లాటును కబ్జా చేసినారని 75% మంది చెప్తారంటే, ఇంతకు ముందున్నటువంటి ఎమ్మెల్యేలు ఏ విధంగా మిమ్మల్ని నంచుకొని తినేసినారో, ఏ విధంగా మీకు అన్యాయం చేసినారో, ఏ విధంగా మీ ఆస్తిపాస్తులన్నింటినీ కొట్టేసినారో, ఏ విధంగా మీ జీవితాలను సర్వనాశనం చేసినారో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. వీళ్ళందరినీ ఇలా చేయాలి. మీరు చెప్పండి, నాకు ఇచ్చిన 3 నెలల సమయంలోనో, నాకు ఇచ్చే 5 సంవత్సరాల ఈ సమయంలో ఇన్ని వేల మందికి, లక్షల మందికి కబ్జాలైన వాటికి లేదా ఆక్రమించుకున్న వాటికి నేను సమాధానం చెప్పాల్సి ఉందా లేదా అని మీరు సమాధానం చెప్పాలి.
వీళ్ళందరినీ కాపాడాల్సిన అవసరం ఉందా అని మీరు సమాధానం చెప్పాలి. కాపాడుకోవాలంటే నేను పోట్లాడాలి. నేను పోట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు నాకు సహకరించమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అంతెందుకమ్మా, నేను కొంతకాలం నుంచి పెద్ద పోరాటం చేస్తా ఉన్నాను. మీరు చూస్తా ఉన్నారు. సాక్షాత్తు వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీసు ఆదోనిలో ఉన్నటువంటి అద్దాల మేడ, 4 అంతస్తుల అద్దాల మేడ, దాన్ని ఎవరో బాబయ్య అనే వ్యక్తి పాపం అది కొనుక్కొని ఉంటే, ఆయన ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూ వేరే ఊర్లు తిరుగుతా ఉంటే దాన్ని ఆక్రమించుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు దాంట్లో అద్దాల మేడను కట్టి దాంట్లో ఏం చేశారనుకుంటున్నారు? వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ అని పేరు పెట్టినారు. లోపలంతా పేకాడిచ్చి పేకాట క్లబ్ నడిపినారు. ఇంత దుర్మార్గం ఎక్కడన్నా ఉంటదా అని సూటిగా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నోటీసులు ఇచ్చినాను వాళ్ళకి. అయ్యా, ఇది మీ ఆస్తి కాదు, మీరు ఆక్రమించుకున్నారు. ముమ్మాటికి కూడా మీరు ఆక్రమించి అక్రమంగా కట్టిన కట్టడము మున్సిపాలిటీలో పర్మిషన్ తీసుకోకుండా కట్టినారు, పేకాటలు నడిపారు, మీరు చేసింది అక్రమము అని నేను పోరాటం చేస్తా ఉన్నాను. నా పోరాటం సరైందా కాదా అని ఆదోని ప్రజలు ఆలోచన చేయాలి. వాళ్ళు బాధపడిపోతా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు చెప్తాను, ఎవడో ఇంకోటి ఎర్రిస్వామి అంట, ఆ ఎర్రిస్వామి బిల్డింగ్ అది ఆయన ఆక్రమించుకున్నాడు. ఎర్రిస్వామి ఆక్రమించుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు తిడతావు అంటా ఉన్నారు. అయ్యా, ఆ ఆక్రమించుకున్న ఎర్రిస్వామి నీకు తెలియకుండానే ఆక్రమించుకున్నాడా? ఆ ఆక్రమించుకున్న ఎర్రిస్వామి నీకు ఏమీ చెప్పకుండానే ఆక్రమించుకున్నాడా? అదొక్కటే ఆక్రమించుకున్నాడా? ఊర్లో అందరి పొలాలు ఆక్రమించుకున్నాడా? దొరికిన అడ్డంగా వచ్చినటువంటి ప్లేసులన్నీ మీరు ఆక్రమించుకున్నారు కదా మీ అనుచరులతో కలిపి. ఇవన్నీ ఇడిపించాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అందరినీ సూటిగా ప్రశ్నిస్తాను. ముమ్మాటికి ఈరోజు చెప్తా ఉన్నాను, ఆదోని ప్రజలకు నేను హామీ ఇస్తా ఉన్నాను, వైఎస్ఆర్సీపీ నాయకులైనా సరే, మా కూటమిలో ఉన్నటువంటి వీళ్ళు ఎవరైనా సరే ఆక్రమించుకోనున్న భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా సరే పేద ప్రజల జోలికొచ్చి వాళ్ళు ఆక్రమించుకున్న స్థలాలు ఏమైనా ఉంటే, ఆక్రమించుకున్న ఆస్తులు ఏమన్నా ఉంటే 100కు 100% నేను ఎమ్మెల్యేగా విడిపించి తీరుతాను, వాళ్ళ తరపున పోట్లాడతానని ప్రజలకందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఎక్కడా తగ్గేదే లేదు. నా ప్రాణం ఉన్నంత వరకు నన్ను చంపినా పర్లేదు, నన్ను ఇంకేం చేసినా పర్లేదు, నేను పేద ప్రజల కోసం పోట్లాడుతానే ఉంటా, పేదల పక్షానే ఉంటా, పేదల వైపు నేను నిలబడతానని మాత్రం నాకు ఎటువంటి ఆశ లేదు. అమ్మా, నేను ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, నేను ఎలక్షన్లో గెలిచాను. అయినప్పటికీ కూడా ఏ రోజు కూడా ఏ ఎలక్షన్లో వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత సంపాదించుకోవాలని కానీ, ఎమ్మెల్యే అయిన తర్వాత హుందాగా పెద్ద 10-20 కార్లు తిరగాలని కానీ, ఎమ్మెల్యే అయిన తర్వాత ఆడిని పట్టుకొచ్చి ఈయన్ని పట్టుకొచ్చి పోలీస్ కేసు పెట్టాలని కానీ, ఎమ్మెల్యే అయిన తర్వాత దౌర్జన్యాలు చేయాలని, ఇంకో స్థలాలు ఆస్తులు ఆక్రమించుకోవాలని నాకు ఆశ లేదు కాక లేదు. 100కు 100% చేస్తా ఉన్నా.
మీరందరూ కూడా ఆదోని ప్రజలకందరికీ స్పష్టంగా చెబుతా ఉన్నా, మీ రుణం తీర్చుకుంటాను. నాకు ఓటేశారు, నన్ను ఎమ్మెల్యే చేశారు, మీ రుణం తీర్చుకోవడానికి మాత్రమే రోజుకు 18 గంటలు పనిచేస్తా ఉన్నాను తప్ప నాకు వేరే ఆలోచన లేదని ఆదోని ప్రజలకందరికీ స్పష్టంగా చెబుతా ఉన్నా. అయ్యా దుర్మార్గులు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను మళ్ళీ మళ్ళీ గర్వంగా చెప్పుకుంటా, ఎమ్మెల్యే అయిన తర్వాత మా అమ్మ నన్ను అడిగింది, ఆదోనికి ఏం చేసావు పార్థసారథి, నాకు కొడుకుగా నువ్వేం చేసినావు ఆదోనికి అని చెప్పింది. అమ్మ నేను ఆదోనికి స్వేచ్ఛనిచ్చినాను అని చెప్పిన. మీరు చూడండి, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఊర్లో ఎవరైనా రౌడీలు కనిపిస్తా ఉన్నారా? నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గూండాలు కనబడతా ఉన్నారా? నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కబ్జాలు కనబడతా ఉన్నాయా? నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవడన్నా వచ్చి నా మాట వినకపోతే కొడతా తంతానంటున్నాడా? అలా అంటే వాళ్ళు చేతులు ఇరిసేస్తానని, కాళ్ళు ఇరగొడతానని మీ అందరికీ మీ సమక్షంగా చెప్తా ఉన్నా. ఈ ఊర్లో రౌడీలు లేరు, గూండాలు లేరు, ఎవడిని ఎవడు బెదిరించలేడు. అందరూ ప్రశాంతంగా మనశ్శాంతితో బతకాలని నా ఏకైక లక్ష్యాన్ని నేను 100కు 100% తీర్చుకుంటాను. మీ అందరి రుణం తీర్చుకుంటాను. అమ్మా ఒకటి ఆలోచన చేయండి, మీకు అందరికీ తెలుసు, మీరు ఒక గుడిసేసుకోవాలి, ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటే ఎన్ని రోజులు పడుతుంది? సంవత్సరం 2 ఏళ్ళు పడుతుందా లేదా? నేను ఇంత పెద్ద ఊరిని సర్వనాశనం చేసినారు ఇంతకుముందు ఎమ్మెల్యే. ఆ ఇంత నాశనం చేసిన ఈ ఊరిని బాగు చేయాలంటే నాకు సమయం పడుతుందా లేదా అని మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. 2 నెలల్లో ఇంత పెద్ద ఊరిని 2,50,000 మందిని ఎలా కాపాడుకోగలుగుతాను? అయినప్పటికీ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నా. తిండి మాని, నిద్ర మాని, రోజుకు 15 గంటలు 18 గంటలు పని చేస్తా ఉన్నా. నేను వదలను కాక వదలను. ఈ ఊరిని బాగు చేయడానికి సర్వశక్తులు ఒడ్డుతా. ప్రతి ఒక్కరి కష్టాల్ని, ప్రతి ఒక్కరి నష్టాన్ని, ప్రతి ఇంటిలో ఉన్న బాధను పంచుకుంటా. మీ అన్నలాగో, తమ్ముడులాగో, కొడుకులాగో, మీ ఇంట్లో మనిషిలాగా ఈ జీవితకాలం ఆదోని రుణం తీర్చుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి. నేను ఒక్కసారి బయలుదేరితే ఆ వీధికి వచ్చేసరికి అక్కలు అడ్డం పడినారు. మా వీధికి రా, మా వీధికి రా అంటా ఉన్నారు. మీటింగ్ అయిపోతానే వస్తానంటా ఉన్నారు. ఎక్కడికి పోయినా కష్టాలు చెప్తా ఉన్నారు, ఎక్కడికి పోయినా బాధలు చెప్తా ఉన్నారు, ఎక్కడికి పోయినా మమ్మల్ని పట్టించుకోలేదు ఇన్ని సంవత్సరాలు అంటున్నారు. నాకు తినడానికి అన్నం దిగట్లేదు, బాధేస్తా ఉంది, కడుపులో దేవినట్టుగా ఉంది. ఏమిటి ఈ ప్రజలకి ఇన్ని కష్టాలు, ఏమిటి ఈ ప్రజలకి ఇంత అణిచివేత, ఏమిటి ఈ ఆదోని ఇంత సర్వనాశనం చేశారని రోజు నేను బాధపడని రోజంటే లేదంటే మీరు నమ్మాలి. ఇంతగా భయానక పరిస్థితుల్ని సరిదిద్దాలంటే తప్పనిసరిగా నాకు సమయం కావాలి, మీ ఆశీర్వాదం కావాలి, మీ సపోర్ట్ కావాలి. మీరు నాకు తోడుగా ఉంటే తప్ప ఈ ఊరిని బాగు చేయడం నా వల్ల కాదు. కాబట్టి మీరందరూ చెయ్యెత్తి నన్ను ఆశీర్వదించాలని నేను మీ దగ్గర ఏమీ కోరట్లేదు. మీ ఆస్తులు అడగట్లేదు, అంతస్తులు అడగట్లేదు, ఇంకోటి అడగట్లేదు, ఇంకోటి అడగట్లేదు, నాతో పాటు పోట్లాడమని కూడా అడగట్లేదు. నాకు ఒక్కసారి చెయ్యెత్తి ఆశీర్వదించండి చాలు. మీ పోట్లాటంతా నేను చేస్తా, మీ వైపు నుంచి నేను పోట్లాడతా, మీ వైపు నుంచి ఈ ఊరిని బాగు చేసే పని ఎన్ని రోజులైనా పర్లేదు, ఎంత కాలమైనా పర్లేదు, తప్పనిసరిగా చేసి చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అంతెందుకమ్మా ఈ ఊరిలో, అంతెందుకు ఈ ఊరినన్నింటినీ కూడా సరిచేయడానికి డబ్బులు కావాలి. మీరు చూశారు, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ప్రమాణ స్వీకారం చేయక ముందే 5 మంది మంత్రులను కలిసిన, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకొక 20 మంత్రులు కలిసి రోజు పేపర్లు ఇస్తా ఉన్నా. పేపర్లు ఇచ్చి అయ్యా ఆదోనికి డబ్బులు ఇవ్వండి, అయ్యా ఆదోని వైపు చూడండి. నేను మీరు చూస్తే అక్కడ సచివాలయంలో మంత్రుల దగ్గర బిచ్చగాళ్ళలాగా పేపర్లు ఎత్తుకొని మీ తరఫున మీకోసం నేను వెళ్ళి ఒక్కొక్కరిని డబ్బులు అడిగింది నిజం కాదా, మీరు నా సోషల్ మీడియాలో చూడలేదా అని అడుగుతా ఉన్నా. చేశాను. కానీ ఒక్కసారి పోయి అడిగితే పనులు అయిపోతాయా ఆలోచన చేయండి. ఒక్కసారి పోయి పేపర్ ఇస్తే డబ్బులు వచ్చేస్తాయా ఆలోచన చేయండి. ఒకసారి కాదు 10 సార్లు తిరగాల, 10 సార్లు కాదు 100 సార్లు తిరగాలి. వాళ్ళని కన్విన్స్ చేసుకోవాలి, వాళ్ళని అర్థమయ్యేలాగా చెప్పాలి, నా ఊరికి అన్యాయం జరిగిందని చెప్పాలి, నా ప్రజలకు ఒక రూపాయి డబ్బులు ఇవ్వమని అడుక్కోవాలి. ఇంత జరగాలి. చివరికి అక్కడ డబ్బులు ఉండాలా, డబ్బులు ఇచ్చిన రోజు తీసుకొని వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా అభివృద్ధి చేసుకోవాలి. నేను 10 రూపాయలు అడిగితే రూపాయి ఇస్తా ఉన్నారు. ఒకసారి 10 రూపాయలు ఇస్తే అర్ధ రూపాయి, 10 రూపాయలు అడిగితే అర్ధ రూపాయి ఇస్తా ఉన్నారు. అర్ధ రూపాయి తీసుకొని వచ్చి ఆదోనిలో ఖర్చు పెడతా ఉన్నారు. మీరు చూస్తున్నారా లేదో నా సోషల్ మీడియా చూడండి. వీధిలో కాలువలు తీయించే పని మొదలు పెట్టుకొని ఆక్రమణలు తొలగించే వరకు కూడా, ట్రాఫిక్ నిబంధించే వరకు కూడా అన్ని పనులు నేను దగ్గర ఉండి చేస్తున్నానా లేదా అని మీరు ఆలోచన చేసుకోవాలి. ఏ రోజైనా సరే ఆదోనిగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మీ కళ్ళ ముందు ఎన్నికల తర్వాత కనిపించినారా అని అడుగుతా ఉన్నా. నేను గర్వంగా చెప్తా ఉన్నా, గెలిచిన తర్వాత కూడా ఆదోని ప్రజలకు 15 గంటల పాటు నేను అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా సగర్వంగా తలెత్తుకుని ఎమ్మెల్యేగా చెప్పుకుంటానని మీ అందరూ నన్ను ఆశీర్వదించి ఓటేసినందుకు 100కు 100% మీ రుణం తీర్చుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఇక మా పార్టీ విషయానికి వస్తే కూడా కొంత చెప్పుకోవాలి.
భారతీయ జనతా పార్టీ మీరు అనుకున్నట్టు చిన్న చితకా పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఉదాహరణకు మిగతా పార్టీలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్ని రాష్ట్రాల్లో ఉంటది? ఆంధ్రప్రదేశ్లో ఒకటే ఉంటది. ఇంకో పార్టీ ఒక రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో ఉంటది. భారతీయ జనతా పార్టీ దేశమంతా ఉన్న పార్టీ. నాలాంటి లీడర్లు దేశమంతా ఉంటారు. మీరు ఉదాహరణకి ఒక పార్టీలో కార్యకర్తగా ఉంటే పక్క రాష్ట్రానికి వెళ్తే అక్కడ ఏదైనా కష్టమో నష్టం వస్తే ఆ పార్టీ వాళ్ళు ఉండరు. భారతీయ జనతా పార్టీ కాదు, అట్లా కాదు. మీరు దేశంలో ఏ రాష్ట్రానికన్నా పోండి, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే 10 మంది మీ చుట్టూ చేరుతారు. అంతెందుకు, మా భారతీయ జనతా పార్టీ దేశంలోనే పెద్ద పార్టీ, ప్రపంచంలోనే పెద్ద పార్టీ. భారతదేశంలో 11 కోట్ల మంది సభ్యులు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా మాకు నాయకుడిగా అక్కడ ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాడు. దేశంలో 18 రాష్ట్రాల్లో మేము ప్రభుత్వంలో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో కూడా మాకు 10 సీట్లు కేటాయిస్తే కూటమిలో 8 సీట్లు గెలిచాం మేము. 8 మంది ఎమ్మెల్యేలు మేము ఇక్కడ ఉన్నాం. మీ ఆశీర్వాదంతో ఆదోనిలో నేను ఎమ్మెల్యేగా గెలిచినాను. రాబోయే రోజుల్లో దయచేసి ఆదోని ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, రాబోయే నెల రోజుల పాటు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం ఉంటుంది, మీరు సభ్యులుగా చేరే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ఈ నెలలో మీ ప్రతి ఇంటికి కూడా మా నాయకులు కార్యకర్తలు వస్తారు. వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరాల్సిందిగా మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. అంతెందుకు, సభ్యులుగా చేరితే మీరు ఒక్క రూపాయి ఫీజు చెల్లించాల్సిన పని లేదు. మీకే మేము కార్డు ఇచ్చి భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేర్చుకొని మీ కష్ట నష్టాలు తీర్చడానికి పార్టీ వైపు నుంచి కూడా పనిచేస్తాం. అలాగే చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, లేదా పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరండి అని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను ఆహ్వానిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మల్లికావకి అలాగే మిగతా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.